సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ వాళ్ళ ఆఖరి నేను చూడలేను ఈ డబ్బు నేను చస్తే నాతో పాటు తగలబెడతారా ఏదే తీసుకెళ్ళరా ఈ డబ్బు మొత్తం తీసుకెళ్ళదు వాళ్ళ కన్నీడు వాళ్ళ కష్టాల నుంచి బయటకు తీసుకురారా వాళ్ళంతా పాపం పొట్ట చేత్తో పట్టుకుని ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చిన రోజున నువ్వు హిందువా ముస్లింవా వా క్రిస్టియన్ వా అని అడిగానా లేదే అడగకుండానే ఆశ్రయం ఇచ్చా ఎందుకు ఈ ప్రపంచంలో ఆకలి సావు ఈ రెండి రా మనుషులందరి దగ్గరికి చేర్చేది స్వార్థం డబ్బు ఈ రెండి రమానవత్వాన్ని చంపేసేది మానవత్వాన్ని చంపేసేటప్పుడు నాకెందుకురా పది మందికి ఉపయోగపడితే చాలు రాన్నతనంలో మా నాన్న పోయాడు అందుకే నాకు తండ్రి మమకారం తెలియదు రోజు నేను చూస్తుంటే ఆ మమకారం విలువ తెలిసింది నువ్వు పిసినారితనంతో కూడా వీటినని సోముడు చూశారు కానీ నువ్వు దాచుకున్న మంచి మనసును చూడలేకపోయాను ఈ చదువు నుంచి నేను నాన్ను పిలుస్తా నాన్న నాన్నవు కదా అవునరా నేను నీకు నాన్నని నువ్వు నా కొడుకువి నాకు పెద్ద చస్తే రేపు నాకు తల కొని పెట్టేది నువ్వు పేరా ఏంట్రా ఏంట చూపు కుట్టు ఇక్కడ చెన్న మీద ఉంటుంది కుర్చే చస్తాను ఇంతకాలం నేను అర్థం చేసుకునేందుకు నేను చస్తేని కుట్టు చవకూడదురా నా అంతా పోసుకుని బతకాలు ఏమిటి అందరూ ఎందుకు ఇలా మౌనంగా కూర్చున్నారు మాట్లాడండి మిమ్మల్ని మాట్లాడండి నాయకులు పుట్టించిన మతాల మారణ హోమంలో మిగిలిన బూడిద కుప్పలు మాట్లాడలే ప్రతికున్న నేరానికి కనీసం మీరన్నా మాట్లాడండి చచ్చిన వాళ్ల కోసం ప్రతికున్నంత కాలం ఇలాగస్తూ కూర్చుంటారా కన్నీళ్లను నిప్పుడవలు చేసి అన్యాయం ఎదుర్కొంటారా చెప్పండి మందిరంలో భజన చేసి మసీదులో ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం లేదు ఈ రాజకీయ గుండాల కాళ్లు చేతులు తలలు నరికి మసీదులకు దేవాలయాలకు తోరణాలు కట్టాలి మనుషుల్ని మతాల పేరుతో వేరు చేసి రెచ్చగొట్టి ఒకరి తనలో ఒకరు నరుక్కుని ఆటవిక నాగరికత సృష్టించిన నీచుల నెత్తులతో నీ సోది నిజం నీకు తెలుసా తెలుసా తెలియకుండా ఎందుకు నోటుకు వచ్చేటట్టు వాగుతావు రా ఇలా రా అడుగు అడుగు వీళ్ళ నా బిడ్డలు అడుగు ఎవరు ఎవరు వాళ్ళమ్మ నా అన్యాయంగా నరికి చంపారా చెప్తారు చెప్పండి రా చెప్పండి ఎవరు మీ అమ్మని అన్యాయంగా నరికి చంపారో చెప్పండి రా మంచంలో వచ్చబ పోసుకునే ఈ పిల్లలకు హిందువులు ముస్లింలు నేర్పింది ఎవరు కనీసం వీళ్ళ పేర్లైనా వీళ్ళు సరిగ్గా చెప్పగలరా లాగులు గుండీలు కూడా పెట్టుకోవడం చేతగానే పిల్లలకు వీళ్ళ తల్లి నడికింది ఏ మతం వాళ్ళని చెప్పింది ఎవరు చెప్పి స్మైల్ రైట్ ఇతర ముస్లిం నలభై సంవత్సరాల నుంచి శ్రీరామును చేస్తున్న ముస్లిం అవునా ఎవరు భారతమ్మ నీ పిల్లానికి పాలు రాకపోతే నీ పిల్లలకు పాలు ఇచ్చిన భారతమ్మ తల్లి పాలకే మతం లేకపోతే ఆ పాలు తాగి నీ పిల్లలకు నీకు మతం గురించి మాట్లాడే హక్కి గురించారు ఇందులో హిందువుల నెత్తరు ముస్లిం నేత్ర ఏదో చెప్పు ఏది హిందువుల నెతరు ఏది ముస్లిం ఎత్తులు కృషి చెప్తావా చూడు వాసన పీల్చి చెప్తావా పీల్చు నేను హిందువు మా అమ్మ కడుపులో అరవై నెలలు నువ్వు ముస్లిం అనే డెబ్బై నెలలు ఉన్నావా ఆకలిలో తేడా లేదు అనుభవించే దరిద్రంలో తేడా లేదు వెళ్ళాన సుఖం అనుభవించడం తేడా లేదు హిందువా కాదు రామభద్ర ఎందుకు చేశాడు అల్లా బలాకరీగా అల్లా మాలిక్ అన్న సాయిబాబా హిందువా ముస్లిం అనే ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరూ ఎందుకు పూజేస్తున్నారు వెంకటేశ్వర రెండో భార్య బీబీ నాంచర ముస్లిం అని మీరే అంటున్నారు ఓ హిందువు ముస్లిం స్త్రీని పెళ్ళాడితే మతం వారి మీద మరి పిల్లలే పుట్టరా నిన్నటి వరకు ఒక పండుగల్లో మరొకరు పాలు పంచుకుని ఆనందంగా సుఖంగా ఉండేవాళ్ళు ఒకరి పంచుకునే వాళ్ళు దేవుడు తినడానికి తిండి తాగడానికి నీళ్లు పెంచడానికి గాలి ఇచ్చాడు కానీ మతాలు చావ్వ సృష్టించాడా ఈ ప్రపంచంలో ఉన్న రెండు రెండు మతాలు ఒకటి బ్రతుకున్న వాళ్ళ మతం రెండు చచ్చిన వాళ్ళ మతం ఏ మతం చెప్పింది మరో మతాన్ని చంపమని ఏ మత ప్రవక్త చెప్పాడు మరో మతాన్ని నాశనం చేయమని అదే నిజమైతే మందిరాలు మసీదులు ప్రార్థన చేసే స్థలాలు కావు దేవుడిని పెట్టిన స్థలాలు శవాల్ని పిక్కు తిరడానికి కుక్కలు మోసుకెళ్ళడానికి పిండాకుడు పట్టాలు కట్టుకోవడానికి వచ్చారు అధికారం కోసం పక్కలేసే బ్రోకర్లు పదవి కోసం పల్లిని చెల్లిని పిల్లని తరిచే డాఫర్లు గాంధీ గారు పోయేటప్పుడు హే రామ్ అన్నాడు గాని యా అన్నా అనలేదని మతాల కుంపట్లు కూడా కలిగిస్తారు ఇది మా నిరుపేదల పవిత్రమైన నేతృత్వ తలసిన స్థలం మీ పాపిష్టి పాదాలతో అపవిత్రం కావడానికి వీల్లేద మతం పేరుతో మీరు మనుషులు విడదీస్తే మన మొత్తం పేరుతో మేమంతా ఒక్కటవుతాం విడదీసి పాలించి తెల్లవారి రీతిని మీరు అనుసరిస్తే నరగదీసి మిమ్మల్ని ధరలు పెడతాం ఇదిగో భర్త భయ ఊరికే ఆవేశపడాల్సిన సమయం కాదు ఇది ఆపదలో ఉన్న ప్రజల్ని ఆదుకోవాల్సిన సమయం ఎంతసేపు నీ గోలు నీదే గాని మేము చెప్పే తినిపించుకో ఇదిగో మీ కన్నీళ్లు తోడటానికి మీకు జరిగిన అన్యాయం మీద కమిషన్ ప్రభుత్వానికి డిమాండ్ చేయడానికి మేము ఆ ఆ మీకు జరిగిన అన్యాయానికి యావత్ భారతదేశం సిక్కుతో తలవంచుకోవాల్సిన ఇసాధికర సమయం ఇది వాడి వాడి అరిగిపోయిన రికార్డు రెడీమేడ్ చకల రెడీమేడ్ స్టేట్మెంట్ తో వచ్చిన మీ సానుభూతి దంగక నీళ్ళు మాకొద్దు ఆపండి ఇదిగో ఇది ప్రజస్వామి మీ అయితే మీ పక్కన గన్ను పట్టుకున్న పోలీసులు ఎందుకు ఇంకొక క్షణం మీరు ఇక్కడ ఉన్నారంటే డైరైటీస్ గల్ కోసం మంత్రి సంతోషం సృష్టించిన మత రాజకీయ గుండా లక్ష్మీ లక్ష్మీనగర్ మత కలహాలలో నిజమైన ద్రోహులను ఉరి తీయండి హలో మంత్రి సంతోషాన్ని నమస్కారం అండి ఆ చాట్లు ఏంటి ఆ ఒడుకులు ఏంటి ఎవరు ఫోన్ లో మంత్రి గారు అని ఉమ్మేశారు మన విషయం ఢిల్లీ దాకా పోయిందంటారు బాత్రూమ్ కారు ఏంటో మీకు బతికే బాత్రూమ్ అయిపోయింది అసలు వెరైటీస్ కన్న సంగతి దీనికోసం మనం చేసిన గొడవ సంగతి ఇదంతా పేపర్ కెక్కించింది ఎవరు బాత్రూమ్ లో ఆలోచించారయో ఆ పేపర్ పిల్ల స్వాతి పోలీస్ కమిషన్ అది అక్కడ కోర్టు వచ్చింది ఇక్కడ రాత్రి రాసింది ఇదిగో అది ఆరది అయినా మనందరికీ మొగుడు ముందే అది అదే రాజుబారేస్తే నువ్వేమో చార్మే దగ్గర చీకులు చీకులు అనుకుంటూ నేనేమో పిర్లా మంది దగ్గర పూలు పూలు అనుకుంటూ ఈ శ్రీపతి బావేమో ట్యాంకు పండ్డ మీద ముంద ముందకిందప్ప అనుకుంటూ ఇక కాళీ బావేమో ఏమో భిషణ భుజాన్ని వేసుకుని హైదరాబాద్ లో సానా అనుకుంటూ తిరగాసి కొంతు నరం తెంచుతా నరుముసుకో ఆహా కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావు బావా జాని వెళ్ళు ఆ పేపర్ పిల్ల స్వాతి పర్సనాలిటీ చూడు ఫిగర్ ను బట్టి రేపు పవర్ ను బట్టి మడ్రో తెలుసుకో అనుకున్నా నువ్వా సిగ్గుతో చావకుండా బాడీని ఇంకా డెవలప్ చేసావే అప్పుడు ఎలా ఉన్నావు ఎప్పుడు అలాగే ఉన్నావు కసుగా వస్తావా లేచిపోదాం ఏంటి బజార్ దానికంటే నీదే పెద్ద లెవెలా వాగుడు ఎక్కువైతే నాలుగు కత్తిరిస్తా నువ్వెవరా దీని బాడీకి పర్మనెంట్ కస్టమర్ వా టెంపరీ కస్టమర్వా Saya గొడవ లేదు నా మాట విను వాళ్ళు మంచి వాళ్ళు కాదు Ah! Ah! ఎవడు వాడు పరిచయం ఉన్న వాళ్ళని గురించి చెత్తగా పోగాడు వాడిని కెలవరకే తెలుసా చెప్పు గొండా కాళీని గురించి నేను రాసిన ఆతికీర్పుకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందమ్మా తన గురించి చెడుగా రాసిన వాళ్ళ తలలు నరికి పెళ్ళాలకు పంపిస్తానని ప్రెస్ మీట్ లో చెప్పాడట డాడీ కాళి చూశాను బెదిరింపులకు భయపడే సత్యాన్ని చంపుకునేవాడు రచయిత కాలేడు మీ మాటలు వింటుంటే నాకెందుకో భయంగా ఉందండి ఇంత పిరికమ్మను ఎందుకు డాడీ పెళ్లి చేసుకున్నావు నరికిన తలలతో ఆడుకునేవాడిని నీ రాతలకు భయపడతాను నా పరువు పేపర్లో నువ్వు తీసావు నీ పరువు పబ్లిక్ లో నేను తీస్తాను ఓ ఎంత సెక్సీగా ఉన్న కూతురుందా నీకు నీ పేపర్కు మ్యాటర్ కావాలంటే దీన్ని ఏదో చెయ్యాలి ఏం చెయ్యాలి నా బిడ్డలు ఏం చెయ్యదు నా బిడ్డలు చేయదు! ఆగండి కదులితే కాళ్ళు నరుగుతా ఏంటో మీరు చూసేది ఇక్కడ వదలమండి నమస్తే సార్ మీరా సమయానికి వచ్చావు మీరంతా ఒక్కొక్కళ్ళు వచ్చి దీన్ని కసితీరా ముద్దు పెట్టుకోవాలి తప్పుకున్నా తప్పించుకున్నా మీ తల తెగిపోతుంది ఎస్ఐ ఒక్కొక్కళ్ళని పంపించు O లేకుండా నీ కూతురు చూసి ఎన్నాళ్ళైందో చూసి బట్టలు కూడా తీసింది నా బిడ్డ కాదురా భరత నువ్వు గురు తీసింది నా కాదురా భరత జాతికి కత్తి కన్నా కలంకొప్పన్న సత్యాన్ని నిరూపిస్తాను నిరూపిస్తాను సెంటర్ లో రెండు మటర్లు జరిగాయి ఎవరు చంపారో తెలియదు ఎవరు ముఠా తాగాలనుకుంటా వెంటనే పోస్ట్ మార్టం ఏర్పాటు చేయండి ఏమిటో మీరు చూసేది ఇక్కడ వెళ్ళండి తల్లిని దీపంతో చంపేస్తాం పాపాన్ని ఎలా చంపగలం పాపాన్ని చంపాలని పిచ్చి ఆలోచనతో న్యాయం కోసం కోర్టుకెళ్లాను కాని అన్యాయం నాకంటే ముందు కోర్టుకెళ్ళింది ఓడిపోయాను అనాథగా ఇక్కడికి వచ్చాను ఇక్కడికి అందరం అనాథగానే వచ్చాం కేరళ ప్లాట్ఫారం కాదు అంటే నీకు ఉన్నారు కొందరికి రేషన్ అయిపోయింది వెళ్ళిపోయాను అమ్మ సంగతి తెలియదు ఇంకా ఇప్పుడు నువ్వు ఉన్నావు ఎలాంటి వాడిని చెప్పే కాండిడేట్ సర్టిఫికేట్ నలగలేదు వీడియోలు తాగుతాను జెండా మార్క్ బీడి దేశభక్తి కోసం జెండా మార్క్ బీడి వాసన జెండా వాసన అందుకే నాది వస్తా ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇప్పుడు ఎవరతను ఏంటి మొహన్న కంగారు కనపడుతుంది కంగారా నాకేం కంగారా నా తర్వాత మీరెడో బ్రతుకుతారని ఆలోచన ఆ మాట నిజమని నీ ఒక్కగానొక్క కొడుకే నా మీద ఒట్టేసి చెప్పండి ఒక్కగానొక్క కొడుకే ఎవడరా ఎవడ్రా మాట అన్నది నాకు ఒక్కడేవడురా ఇద్దరు ఇద్దరు పడుకులు రా నువ్వు చిన్నాడువి నా భరత్కర్ పెద్దడు అంతే గాలికి నన్ను పెద్ద కొడుకు అన్నావు చెప్పాల్సిన నిజాన్ని మాత్రం గాలి కొదిలేస్తున్నా నిజం చెప్పు నీ పెద్దేసి నిజం చెప్పు నిజం అది చాలా భయంకరమైందిరా తెలుసుకునేటంత వరకు మనసు చంపిస్తుంది తెలిసిన తర్వాత మనిషిని ఏది ప్రమాదం నాకు తెలిసింది నీకు ప్రమాదం నీకు తెలిస్తే నాకు ప్రమాదం నేనేదో భయం కప్పేసింది ఈ ప్రపంచంలో మనిషిని రాక్షసుడుగా మార్చేవరెండేరా ఒకటి డబ్బు రెండు అధికారం వీడియోమో ఆ శ్రీపతి కూతుర్ని ప్రేమించాడు దాన్ని మేము వ్యాపారంగా మార్చుకున్నా రే ఆ శ్రీపతి